Preview.
10 అన్నా పర్లేదు, 20 అన్నా పర్లేదు.
సార్కి వివరించండి.
ఏంటంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మీకు గతంలో భూమి ఇచ్చారు, అదేనా? ఎస్సీ కార్పొరేషన్ అనేది కొని మీకు భూమి ఇచ్చింది. కొనిచ్చిన తర్వాత ఇటు మీద లోన్ ఇచ్చింది మీకు?
మీరు వెళ్ళి సాగం చేసుకోమన్నారండి. మేము వెళ్తే మీకు పాస్బుక్లతో వచ్చారు, ఇందులోకి మీకు అధికారం ఏంటని అంటున్నారు సార్ అసలు.
నేను ఎస్సీ కార్పొరేషన్ లెటర్ రాస్తాను, ఎందుకంటే ఎస్సీ కార్పొరేషన్ వారు మీకు భూమి ఇచ్చారు కాబట్టి. అసలు ఎస్సీ కార్పొరేషన్ ఎవరి దగ్గర కొన్నది, ఎంత కొన్నది, ఎవరికి పట్టాలు ఇచ్చారు, ఇవన్నీ డీటెయిల్ రిపోర్ట్ తీసుకుని ఓకేనా మీకు న్యాయం జరిగేది చేస్తాను.
ఇప్పుడు మీరు అన్నం పెడుతున్నారంటే ఆశపడతాం కదా సార్, తిన్నాకి ఆ పెట్టిన అన్నం వెనక లాగేసుకుంటే
ఇప్పటికి
వెనక్కి
ఎలా బతుకుతామండి మేము?
2005లో కొన్నారండి. ఇప్పుడు 2025 అండి. 20 సంవత్సరాల నుంచి ఈ దళితులు మహిళలు పేరు కొనుగోలు చేశారు. ఒక్కొక్కడికి 55,000 రూపాయలు విలువ కిమ్మత్ గల లోన్ ఇచ్చి ఆ లోన్ ఆ లోన్ ఇచ్చి అది కొనుగోలు చేయించారండి ల్యాండ్.
అవునవును, ఎస్సీ కార్పొరేషన్ లోన్ ఇస్తారు. లాస్ట్ టైం కూడా స్కీమ్ వచ్చింది, మరి స్కీమ్ ఎందుకు రాలేదు? లాస్ట్ టైం కూడా గవర్నమెంట్ ఏం చేసింది, లోన్లు అన్ని క్లియర్ చేసి శాశ్వత పట్టాలు కూడా ఇచ్చింది కొన్ని చోట్ల.
అవి ఏమి లేదు సార్ మాకు.
మరి ఇక్కడ ఎందుకు రాలేదని సబ్జెక్ట్ నేను చూస్తాను ఒకసారి ఏం జరిగింది అనేది.
ఇక్కడ ఇవ్వట్లేదండి.
ఎస్సీ కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళి నేను కూడా వెళ్ళి పర్సనల్గా వాళ్ళ దగ్గర రికార్డ్ వెరిఫై చేసి అసలు ఎవరి దగ్గర రిక్వైరీ చేసి ఎంత చేశారు, ఎవరికి పట్టాలు ఇచ్చారు, ఆ రికార్డ్ అంతా నేను తీసుకుంటాను.
కొంత తీసుకోండి సార్, మాకు అసలు.
ఈరోజు ఇక్కడ ఈ ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల పేర్లు కూడా ఉన్నాయండి. వెనక చూడండి, ఈ రైతుల పేర్లు ఇవన్నీ రైతుల పేర్లు వీళ్ళ దగ్గర కొన్నారు. వీళ్ళు ఏంటంటే మాకు ఇప్పుడు భూమి విలువ పెరిగింది. అందుకోసం ఏంటంటే ఆ రోజున 1,30,000 రూపాయలు కొన్న భూమిని ఈ రోజున ఒక్కొక్క ఎకరం 30 లక్షలు ఖరీదు చేస్తుంది. అందుకోసం ఏదైతుందో ఈ భూస్వామి దీని మీద అతనికి ఇంకా ఆశ పుట్టి ఈ భూమిని వెనక లాగేసుకుందామని అతను ఈ భూమికి నాకు ఇచ్చిన ఇతనికి ఇంకా 40 లక్షలు ఇవ్వాలండి ప్రభుత్వం ఉంది.
గవర్నమెంట్ బాకీ బ్యాలెన్స్ ఉంది, ఇవ్వాలి.
ఇతనేమో సొసైటీలో బాకీ ఉంది 40 లక్షలు. ఆ 40 లక్షల కోసం ఈ 40 లక్షలు ఉండొచ్చుకున్నారు వాళ్ళు. అందుకోసం అధికారులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది క్లియర్ చేయట్లేదు. మమ్మల్ని నానా ఇబ్బంది పెడతా ఉన్నారు. 20 సంవత్సరాలు అయిందండి. చాలామంది మీద కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకోసం ఏంటంటే మాకు ఈ గ్రీవెన్సల్లో ఈరోజు తమకు ఇచ్చాం కాబట్టి ఇక్కడ ఏంటంటే మాకు ఈ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా మొత్తం అందరు కూడా మీకు ఇస్తా ఉన్నారు. అన్నింటికి కూడా మాకు రసీదు కావాలని.
ఇస్తాం.
10 అన్నా పర్లేదు, 20 అన్నా పర్లేదు.
సార్కి వివరించండి.
సార్ ముందే చుట్టొచ్చాం సార్, మీకు గుర్తుందా లేదా సార్? అసలు సార్ మీకు భూమి మీరు చేసుకోండి అన్నారు సార్.
అదే ఏంటంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మీకు గతంలో భూమి ఇచ్చారు, అదేనా?
అదే సార్.
ఎస్సీ కార్పొరేషన్ అనేది కొని మీకు భూమి ఇచ్చింది. కొనిచ్చిన తర్వాత ఇట్లా మీద లోన్ ఇచ్చింది మీకు?
ఏమి లేదు సార్. మీరు వెళ్ళి సాగం చేసుకోమన్నారండి. మేము వెళ్తే మీకు పాస్బుక్లతో వచ్చారు, ఇందులోకి మీకు అధికారం వేటని అంటున్నారు సార్ అతను.
సరే, నేను ఎస్సీ కార్పొరేషన్ లెటర్ రాస్తాను. ఎందుకంటే ఎస్సీ కార్పొరేషన్ వారు మీకు భూమి ఇచ్చారు కాబట్టి అసలు ఎస్సీ కార్పొరేషన్ ఎవరి దగ్గర కొన్నది, ఎంత కొన్నది, ఎవరికి పట్టాలు ఇచ్చారు, ఇవన్నీ డీటెయిల్ రిపోర్ట్ తీసుకుని ఓకేనా మీకు న్యాయం జరిగేది చేస్తాను.
సార్. ఇప్పుడు మీరు అన్నం పెడుతున్నారంటే ఆశపడతాం కదా సార్ తిన్నాకి. ఆ పెట్టిన అన్నం వెనక లాగేసుకుంటే
ఇప్పటికి
వెనక్కి రా.
ఎలా బతుకుతామండి మేము?
2005లో కొన్నారండి. ఇప్పుడు 2025 అండి. 20 సంవత్సరాల నుంచి ఈ దళితులు, మహిళలు మహిళల పేరు కొనుగోలు చేయించారు. ఒక్కొక్కరికి 55,000 రూపాయలు విలువ కిమ్మత్ కదా లోన్ ఇచ్చి, ఆ లోన్కి బదులు ఆ లోన్ ఇచ్చి అది కొనుగోలు చేయించారండి ల్యాండ్.
అవునవును, ఎస్సీ కార్పొరేషన్ లోన్ ఇస్తారు. లాస్ట్ టైం కూడా స్కీమ్ వచ్చింది, మరి స్కీమ్ ఎందుకు రాలేదు? లాస్ట్ టైం కూడా గవర్నమెంట్ ఏం చేసింది, లోన్లన్నీ క్లియర్ చేసి శాశ్వత పట్టాలు కూడా ఇచ్చింది కొన్ని చోట్ల. మరి అది ఇక్కడ ఎందుకు రాలేదని ఈ
ఏమీ లేదు సార్ మాకు.
ఇక్కడ ఇవ్వట్లేదండి.
సబ్జెక్ట్ నేను చూస్తాను ఒకసారి ఏం జరిగింది అనేది. ఎస్సీ కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళి నేను కూడా వెళ్ళి పర్సనల్గా వాళ్ళ దగ్గర రికార్డ్ వెరిఫై చేసి అసలు ఎవరి దగ్గర రిక్వైరీ చేసి ఎంత చేశారు, ఎవరికి పట్టాలు ఇచ్చారు, ఆ రికార్డ్ అంతా నేను తీసుకున్నాను.
కొంచెం తీసుకోండి సార్, మా కోసమన్నా.
ఈరోజు ఇక్కడ ఈ ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల పేర్లు కూడా ఉన్నాయండి. వెనకాల చూడండి, ఈ రైతుల పేర్లు ఇవన్నీ రైతుల పేర్లు వీళ్ళ దగ్గర కొన్నారు. వీళ్ళు ఏంటంటే మాకు ఇప్పుడు భూమి విలువ పెరిగింది. అందుకోసం ఏంటంటే ఆ రోజున 1,30,000 రూపాయలు కొన్న భూమిని ఈ రోజున ఒక్కొక్క ఎకరం 30 లక్షలు ఖరీదు చేస్తుంది. అందుకోసం ఏదైతుందో ఈ భూస్వామి దీని మీద అతనికి ఇంకా ఆశ పుట్టి ఈ భూమిని వెనక లాగేసుకుందామని అతను ఈ భూమికి నాకు ఇచ్చిన ఇతనికి ఇంకా 40 లక్షలు ఇవ్వాలండి ప్రభుత్వం ఉంది.
గవర్నమెంట్ బాకీ బ్యాలెన్స్ ఉంది, ఇవ్వాలి.
ఇతనేమో సొసైటీలో బాకీ ఉంది 40 లక్షలు. ఆ 40 లక్షల కోసం ఈ 40 లక్షలు ఉండొచ్చుకున్నారు. అందుకోసం అధికారులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది క్లియర్ చేయట్లేదు. మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. 20 సంవత్సరాలు అయిందండి. చాలా మంది మీద కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకోసం ఏంటంటే మాకు ఈ గ్రీవెన్సల్లో ఈరోజు తమకు ఇచ్చాం కాబట్టి ఇక్కడ ఏంటంటే మాకు ఈ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా మొత్తం అందరు కూడా మీకు ఇస్తా ఉన్నారు. అన్నింటికి కూడా మాకు రసీదు కావాలని.
ఇస్తాం.
ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసిన భూములకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. తూర్పు లక్ష్మీపురంలో ఎస్సీ మహిళలకు ప్రభుత్వం కొనుగోలు చేసిన భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. తూర్పు లక్ష్మీపురంలో ఎస్సీలకు కొనుగోలు చేయించిన భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. దళితుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి.
దళితులుగా ప్రభుత్వం ఇచ్చినట్టు భూములు ఏవైతే ఉన్నాయో పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. ఈరోజు ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం గ్రామం నుంచి సుమారుగా 60 మంది మహిళలు మేము సాగు చేసుకున్న భూములకి పట్టాదారు పాస్ పుస్తకాలు లేవు, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ఏమీ మాకు అందట్లేదు, ప్రభుత్వం 20 సంవత్సరాలు అయినప్పటికీ కూడా అధికారులు ఎవరో కూడా మమ్మల్ని పట్టించుకున్న పాపనకు పోలేదు, అధికారులు ఎవరైతే ఉన్నారో మా దళితుల పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. అందుకోసం మేము సాగు చేసుకున్న భూముల్లో పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు మాకు అందజేయాలన్నటువంటి డిమాండ్ తోటి మహిళలందరూ ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి 2005 నుంచి ఇప్పటికి 20 సంవత్సరాలు అయినా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా ఈ లక్ష్మీపురంలో వచ్చి ఓట్లు దండుకుంటున్నారు తప్ప వీళ్ళందరికీ కూడా ఎటువంటి అభివృద్ధి చేయలేదు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా రావట్లేదు. పట్టాదారు పాస్ పుస్తకాలు ముఖ్యంగా రావాలి మాకు. అందుకోసం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇక్కడ ఉన్న లబ్ధిదారులందరికీ ప్రభుత్వం ఇచ్చి వీళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.